ఈరోజు భద్రాచలం ఫిబ్రవరి 4, 5 తేదీల్లో సంబంధించినటువంటి పోస్టర్ని ఆవిష్కరించుకుంటున్నాం. దీని ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి ఆజాద్ గారు వచ్చారు. వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాంతోపాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కాంపాటి పృథ్వీ గారు వచ్చారు. వారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు పోస్టర్ ఆవిష్కరణ ఉంటుంది.
చేయండి పీడిఎస్ రాష్ట్ర జయప్రదం చేయండి పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ను పీడిఎస్యు జిందాబాద్ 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 జిందాబాద్.
జయప్రదం చేయండి.
పోరాడదాం విద్యారంగ సమస్యల పరిష్కారంకై. జయప్రదం చేయండి భద్రాచలంలో జరిగే పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ను జోహార్ అమర వీరులకు.
జయప్రదం చేయండి.
है तो मरना सीखो,
कदम कदम पर लड़ना सीखो।
जीना है तो मरना सीखो,
कदम कदम पर लड़ना सीखो।
अमर है జార్జ్ రెడ్డి, అమర్ హై జార్జ్ రెడ్డి, పోరాడదాం శాస్త్రీయ విద్యా సాధనకై.
अमर है। अमर है। పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం. सीखो।
कदम कदम पर लड़ना सीखो।
अमर है జార్జ్ రెడ్డి, అమర్ హై జార్జ్ రెడ్డి,
अमर है।
अमर है।
పోరాడదాం శాస్త్రీయ విద్యా సాధనకై.
పోరాడదాం, పోరాడదాం.
జోహార్ అమర వీరులకు.
జోహార్ జోహార్.
ఉంటుంది.
జయప్రదం చేయండి పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ను.
జయప్రదం చేయండి.
పీడిఎస్యు జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. పీడిఎస్యు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
పీడిఎస్యు జిందాబాద్.
పోరాడదాం ప్రభుత్వ విద్యా పరిరక్షణకై.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం విద్యారంగ సమస్యల పరిష్కారంకై.
పోరాడదాం, పోరాడదాం.
జయప్రదం చేయండి భద్రాచలంలో జరిగే పీడిఎస్ రాష్ట్ర
పీడిఎస్ జనరల్ కౌన్సిల్ సంబంధించినటువంటి పోస్టర్ని ఆవిష్కరించుకుంటున్నాం. దీని ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి ఆజాద్ గారు వచ్చారు. వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాంతోపాటు భద్రాద్రి కొత్తగూడెం
తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంత పోరాటం చేస్తూ జార్జ్ రెడ్డి, జాంపాల చంద్రశేఖర్ ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలాశంకర్ లాంటి ప్రగతిశీల విద్యార్థి రత్నాల అమరవీరుల స్ఫూర్తితో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల ఐక్యత పీడిఎస్యు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశాలను భద్రాచలం పట్టణంలో 4, 5 తేదీలలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు భద్రాచలం పట్టణంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారని చెప్పేసి ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఉపన్యాసాలు కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి, కానీ ఈ ఆచరణకు యోగ్యంగా లేనటువంటి దుస్థితి చూస్తా ఉన్నాం. ఈ రోజు చూసుకున్నట్టయితే ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన సమస్య కానీ, లేదనంటే హై స్కూల్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన సమస్య కానీ, లేదంటే కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో కానీ, గురుకుల విద్యార్థులకు సొంత భవనాలు ఏర్పాటు చేయడంలో కానీ ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి లేదు. రియంబర్స్మెంట్ సమస్య కనీసం ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు కూడా విడుదల చేసినటువంటి దాఖలాలు లేవు. పూర్తి స్థాయిలో కార్పొరేట్ శక్తులకు పట్టం కట్టేటువంటి విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తా ఉన్నారు. అలాగే ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు విద్యను మొత్తం కాషాయీకరణ చేయడం కోసం ప్రయత్నాలు చేయడం జరుగుతా ఉంది. అందుకోసమే ఈ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ లో భవిష్యత్తు మొత్తం జరిగినటువంటి ఉద్యమాలన్నింటినీ కూడా సమీక్షించుకొని రాబోయే రోజులలో ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా చేయాల్సినటువంటి కర్తవ్యాల గురించి చర్చించుకోవడము, దీనికి అనుగుణంగా తీర్మానాలు చేసుకోవడము, ఈ తీర్మానాల వెలుగులో భవిష్యత్తు పోరాటాల కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
విద్యార్థి మిత్రులారా, ఫిబ్రవరి 4, 5 తేదీల్లో పీడిఎస్యు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ని భద్రాచలంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ కౌన్సిల్ జయప్రదంకై విద్యార్థులు కృషి చేయాలని చెప్పేసి పీడిఎస్యుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ దేశంలో, రాష్ట్రంలో పాలక ప్రభుత్వాలు విద్యా వ్యతిరేక విధానాలని అవలంబిస్తూ ప్రభుత్వ విద్యను నీరుగారుస్తూ ప్రైవేటీకరణను, కార్పొరేటీకరణను ప్రోత్సహిస్తూ ఇవాళ విద్యా పతనానికి కారణమవుతున్నటువంటి పాలకుల పట్ల మనం స్పష్టమైన వైఖరితో ఉద్యమాలు నిర్వహించాలని చెప్పేసి విద్యార్థి లోకానికి పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ ఈ దేశంలో భాగ్యనగర్ రాజధానిగా ఉన్నటువంటి భాగ్యనగర్లోనే పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు లేనటువంటి, అదేవిధంగా మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యం లేనటువంటి పాఠశాలలు వందలాదిగా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రతి గ్రామంలో ఏకోపాధ్యాయుడితో కొనసాగుతున్నటువంటి పాఠశాలలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ అనేక రకమైనటువంటి సమస్యలతోని విద్యార్థులు వేదనతో గురవుతున్నటువంటి పరిస్థితి ఇవాళ విద్యార్థులు అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో విద్యార్థుల తరపున ప్రతిపక్షంలో ఉండి గొంతు వినిపించినటువంటి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత విద్యారంగ సమస్యల్లో సమూలమైనటువంటి మార్పులు జరిగి ప్రైవేటీకరణ పట్ల ఒక నిర్ణయాధికారం తీసుకుంటారని చెప్పేసి ఆశించినటువంటి విద్యార్థి లోకానికి ఇవాళ కన్నీరు మిగిలినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇవాళ గురుకులాలు మొత్తం కూడా సమస్యలతో సతమతమవుతున్నటువంటి సందర్భాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకోసమే ఇవాళ పీడిఎస్యు ఈ 50 ఏళ్ల కాలంలో అనేక పోరాటాలు నిర్వహించింది. పీడిఎస్యు శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం కోసం కొట్లాడుతా ఉన్నది జార్జి రెడ్డి స్ఫూర్తితోనే అని చెప్పేసి ఇవాళ మేము స్పష్టం చేస్తా ఉన్నాం. కాబట్టి విద్యారంగ సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండి ఏ విధంగా మాట్లాడారో ఇవాళ అధికారంలో ఉండి కూడా మనం సమస్యలు పరిష్కరించకపోవడం అనేది శోచనీయంగా మేము భావిస్తా ఉన్నాం. తక్షణమే స్కాలర్షిప్ల విడుదల కోసం రేవంత్ రెడ్డి కృషి చేయాలి. సమస్యల పరిష్కారం కోసం రేవంత్ రెడ్డి కృషి చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.